హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ ట్రై చేస్తున్నానండి. చూడండి, మీరు కూడా నేను చేసేది చూసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ ఒక పావు కేజీ మటన్ తీసుకున్నానండి. దాంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత టామరిక్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత chilli powder 2 table spoon add చేసి, గరం మసాలా 1 టేబుల్ స్పూన్ అండ్ ధనియా powder 1 table spoon and oil 2 table spoons add చేశాను. తర్వాత అల్లం పేస్ట్ యాడ్ చేసి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ చేసుకొని కలుపుకున్నానండి. ఆ తర్వాత కొన్నది మొత్తం పక్కన పెట్టేసుకున్నాం. ఒక 10 మినిట్స్ అలా గార్నిష్ అవుతుంది అది. తర్వాత మనకి కర్రీలోకి కావాల్సి కదండి, మనం ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమాటా షార్ప్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని దాంట్లో షార్ప్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేను దీంట్లో యాడ్ చేసా, గార్నిష్ చేశాను కదండి, అందుకని దీంట్లో యాడ్ చేయట్లేదు. కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ బాగా వేగిన తర్వాత మటన్ వేసేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్లో ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనం వాటర్ పోసేసుకోవాలి. వాటర్ మటన్ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని బాగా ఉడకనివ్వాలండి. ముక్కంతా బాగా ఉడికిన తర్వాత దాంట్లోకి కొంచెం గరం మసాలా, ధనియా పౌడరు అండ్ కొబ్బరి పొడి వేసుకొని బాగా కలుపుకొని తర్వాత కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకో. తర్వాత దీన్ని మనం చపాతీలోకి కానీ, అన్నంలోకి కానీ, బిర్యానీలోకి కానీ కలుపుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుందండి. ట్రై చేసి ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. Bye friends.